అష్టభార్యల ముద్దుల ప్రియుడు కదా, ఎక్కడుంటాడు?
ఏమిటి బావా ఇది? ఎంత బావను అయితే మాత్రం రారాజు కదా, మరీ ఇంత ఇదిగా పాద నమస్కారం చేసి నీ మర్యాద ప్రకటించాలా?
మగువలకే గాని మాటలకు దొరకవుగా కృష్ణ.
పాంచాలి పంచభద్రుక! ఏమే ఏమేమే ఎందులకే ఆ వికటట్టహాసము? మరిది నన్న మర్యాద మరచి నా ముందు నిలచి పరిహసిస్తావా? ఇదేనా నీ రాణివాస మర్యాద?
మీ అన్యాయ సముపార్జితమైన గురుదక్షిణ ఏకలవ్యుని కుడి చేతి బొటన వేలును అడగండి, నేనెవరో చెబుతుంది.
సరే, మీ అందరి అభిప్రాయాలు తెలిసాయి. నా శక్తి వంచన లేకుండా సంధి ప్రయత్నం నేను చేస్తాను.